ఉద్యోగులకి పెన్షను 4,000 నుంచి 6,000 చేస్తాం. ఇది కాకుండా వాలంటీర్లు కూడా చెప్తున్నా, మీ జీవితాలతో ఆడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మీరేమి బానిసలు కాదు, నేను మీకు అండగా ఉంటా. మీరు ప్రజలకు సేవ చేయండి, నేను మీకు తోడుగా ఉంటానని వాలంటీర్స్ వ్యవస్థకు విజ్ఞప్తి చేస్తున్నా. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయము, కానీ మీరు కూడా బాగుపడాలి కాబట్టి 5,000 రూపాయలు 10,000 రూపాయలు చేసే బాధ్యత మాది. ఎప్పుడైతే 10,000 అన్నామో జగన్మోహన్ రెడ్డి గొంతులో వెలక్కాయ పడిపోయింది. ఏం చేయాలో తెలియడంలా గింజుకుంటున్నాడు. నేనేదో వాళ్ళకు కూడా 10,000 ఇస్తానంటే నేను ఒప్పుకున్నానంట. ఎస్, నేను ఒకే మాట చెప్తున్నా, నువ్వు విధ్వంసకారుడివి, నేను కన్స్ట్రక్షన్ చేసే వ్యక్తిని. నాది విజన్, నీది పాయిజన్. నువ్వు రాష్ట్రాన్ని నాశనం చేయడానికి వచ్చావు, నేను రాష్ట్రాన్ని ఉద్ధరించడానికి వచ్చానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని ప్రతి ఒక్క వాలంటీర్కి విజ్ఞప్తి చేస్తున్నా, రాజీనామా చేయమని బెదిరిస్తారు, మిమ్మల్ని మోస పెడతారు. ఈ నెల 10,000 15,000 రూపాయల డబ్బులు మీ చేతుల్లో పెడతారు. దానికోసం మీరు ఆశపడితే వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం, వచ్చే ప్రభుత్వం మాదే, మీ ఉద్యోగం గోవిందా వినద్దని మాత్రం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎవడైనా ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి, అధికారంలో ఉండే వ్యక్తి వాలంటీర్లు రాజీనామా చేయమంటారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది మంచిదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ద్రోహం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది మోసం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ప్రభుత్వ ధనంతో పార్టీ సేవ చేయించుకోవాలంటే ప్రజల అమాయకుల చితకు కొడతారు, నిన్ను వదిలిపెట్టరు. జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. ఏ వాలంటీర్ భయపడద్దండి, రాజీనామా చేయొద్దండి. వాళ్ళు బెదిరించినా నేను అండగా ఉంటా. చెప్పండి, వచ్చేది చంద్రన్న ప్రభుత్వం, ఏం బాధ లేదు. మాకు ప్రజలు ముఖ్యం, మీ పార్టీ కాదు. ప్రజల కోసం సేవ చేస్తాం, వైసీపీ కోసం సేవ చేయమని మీరు చెప్పండి. మీకు అండగా ఉండి 10,000 ఇవ్వడం కాదు, 10,000 తీసుకునే వాళ్ళకి లక్షల రూపాయలు సంపాదించే మార్గం, మీ ఊర్లో కూర్చొని సాధించే మార్గం నేను చూపిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు పోలీసుల విషయం కూడా ఒకటి చెప్పాలి.
పోలీసులు కూడా బాధితులే ఈ ప్రభుత్వంలో. వాళ్ళకు కూడా జీతాలు సరిగా రావడం లేదు, పిఆర్సీ లేదు, ప్రావిడెంట్ ఫండ్ లేదు, డిఏలు లేవు, టిఏలు లేవు, చాలీ చాలని జీతం. ఇంకో పక్క వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు కూడా ఇవ్వకుండా నిన్నే విశాఖపట్నంలో ఒక కానిస్టేబుల్ ఆర్థిక ఇబ్బందులతో రివాల్వర్తో కాల్చి చనిపోయాడంటే ఎంత బాధ తమ్ముళ్ళు, మీకు బాధ అనిపించదా అని అడుగుతున్నా. ఇది ప్రభుత్వ హత్య అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజే చీరాల్లో ట్రాక్టర్లో డెడ్ బాడీ వచ్చింది. ఇసుక ట్రాక్టర్లో డెడ్ బాడీ శవం వచ్చింది. అంటే మనుషులను చంపడం ఎంత ఈజీ అయిపోయిందో మీరే ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు ఒకరెవరు